ఈరోజు వినిపించబోతున్న కథ పవని నిర్మల ప్రభావతి గారు రచించిన ఇది నిజం. డైనింగ్ టేబుల్ మీద భోజన సామాగ్రి అందంగా అమర్చింది అపర్ణ. మీరు రావచ్చు అంది మెల్లగా గెస్ట్ రూమ్ కేసి చూస్తూ. అదో సిగ్నల్ వచ్చిందోయ్ మధు, పద నవ్వుతూ స్నేహితుడి వైపు చూశాడు గోపీకృష్ణ. ఇద్దరు డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చారు. అపర్ణ అక్కడ లేదు. అపర్ణ, ఇక మేం మా సొంత వడ్డన ప్రారంభించాలా? విసుగ్గా వంటగది వైపు చూశాడు గోపీకృష్ణ. మరి నన్ను రమ్మంటారా? మృదువుగా వినవచ్చిందా మాట. అది చెప్పాలా అన్నాడు చిరాకుగా. వెంటనే మధు వైపు తిరిగి, మా అపర్ణ ఘోషాతో చచ్చిపోతున్నారా బాబు, కొత్త వాళ్ళు వచ్చారు అంటే ఇక వంటింట్లోంచి బయటకు రాదోయ్, చచ్చే చావైంది అన్నాడు. ఆ మాటలలో సగం కోపం సగం చిరాకు నిండింది. గబుక్కున అపర్ణ బయటకొచ్చింది. మీరు కలుపుకోండి, నేను వడ్డిస్తాను అంది. క్షణకాలం మధు అనిమిషుల్లా అయిపోయాడు. ఎక్కువ పొట్టి పొడవు కాని సమ ఎత్తులో బొద్దుగా తెల్లగా ఉంది. ముచ్చటగా చుట్టుకున్న జుట్టుముడి, చెవులకు ఎర్రరాళ్ల దుద్దులు, మెడలో మూడు పేటల బంగారు గొలుసు, నల్లపూసలు, నుదుటి మీద ఎర్రని నిలువు బొట్టుతో ఉన్న అపర్ణ కళ్ళు చెదరగొట్టే సౌందర్యవతేం కాదు, కానీ ఏదో ఆకర్షణ దాగి ఉందావిడలో. మీరు కలుపుకోండి, నెయ్యి వేస్తాను. భర్తకు నెయ్యి వడ్డించాక మధు చూపు తనని ఆపాదమస్తకం పరికిస్తూ ఉండటం గమనించి హెచ్చరించింది. మధు క్షణకాలం లోలోపల సిగ్గుతో గిలగిల్లాడిపోయాడు. గోపి ఏమనుకుంటాడు? ఆమె ఏమనుకుంటుంది? లోలోపల మదన పడిపోయాడు. భోజనం చేస్తున్నంతసేపు అపర్ణని అణువణువు పరిశీలిస్తున్నాయి అతగాడి చూపులు. ఏదో ఆకర్షణ ఉంది ఈవిడలో. అదేమిటి అదే ఆలోచన. కూరలో సాంబార్ కలిపేసుకున్నాడు. రసంలో ఊరిన మిరపకాయ నంజుకున్నాడు. పెరుగులో ఊరగాయకు బదులు పప్పు ఉప్పు నంజుకున్నాడు. నిన్ను చూసి షాక్ తిన్నట్లున్నాడు మా ఫ్రెండ్, ఆ రాత్రి పడుకోబోతూ అపర్ణతో అన్నాడు గోపికృష్ణ. అవును మెల్లిగా అంది అపర్ణ తన దోమతెర సరిచేసుకుంటూ. అవును వెక్కిరించాడు గోపికృష్ణ. అలా అనటానికి సిగ్గు వేయటం లేదు. సిగ్గా ఎందుకు? ఒక్కసారి మధు భార్య పద్మజను చూడాలి నువ్వు, అప్పుడు అర్థమవుతుంది ఎందుకో. ఆవిడ చాలా అందంగా ఉంటుందా? కుతూహలంగా అంది అపర్ణ. పెద్ద అందమని చెప్పలేను, కానీ ఏదో ఆకర్షణ ఉందామెలో. నీలా నల్లలు మెట్టలు వేసుకోదు, రెండు జడలు వేసుకుంటుంది. డైనింగ్ టేబుల్ దగ్గర అతిథులు ఎదురుగా కూర్చొని అడిగి అడిగి మరీ తినిపిస్తుంది. గంటల కొద్దీ కబుర్లు చెప్తుంది. అందుకే అక్కడికి వెళ్తే మధు వాళ్ళింట్లో వారం రోజులున్నా నాకు విసుగనిపించదు. వింటున్న అపర్ణ పక్కున నవ్వింది. ఎందుకు నవ్వు? రోషంగా అరిచాడు గోపీకృష్ణ. నవ్వకి ఏం చెయ్యను? ఆవిడలా నేనుండలేదని మీకు కోపం అవునా? నా తత్వం ఇది, ఆవిడ తత్వం అది. అన్నట్లు మీ ఫ్రెండ్కి ఇష్టమైన టిఫిన్ ఏమిటో చెప్పండి, రేపు చేస్తాను. ఆహా, రాత్రి భోజనం అంచక్కా వడ్డించావు, వాడు సరిగ్గా తినలేదు, ఇక టిఫిన్ ఏం పెడతావు?
అందులో రేపంతా నాకు ఆఫీస్ వర్క్ ఉంది. రోజంతా ఆఫీస్లోనే గడిపేయాలో ఏమిటో, కంపెనీ లేక గిలగిలడతాడో ఏమో మధు. సర్లేండి, నాకు నిద్రొస్తోంది. అపర్ణ దుప్పటి బిగించేసింది. మధుకి దిక్కుతోచడం లేదు ఈరోజు. హాయిగా మధ్యాహ్నం ఊరికెళ్ళిపోయినా బావుండేదేమో. కానీ గోపి కదలనిస్తేనా తనని? ఆవిడగారు ఆ అపర్ణాదేవి గారేమో గోషాస్త్రీ కంటే అన్యాయం. ఇంటికొచ్చిన అతిథికి ఇంత తిండి పడుకోవటానికో గది ఏర్పాటు చేయటంతో తీరిపోయింది అనుకోబోలు ఆవిడ ఉద్దేశం. చదువుకున్న స్త్రీ కదా, తనతో కబుర్లు చెప్పకూడదు. అతిథి ఉన్నాడా చచ్చాడా అన్న ఆలోచన లేని మహానుభావురాలు. మీరొచ్చి టిఫిన్ పుచ్చుకోండి, గది బయట నుంచి వినిపించిన అపర్ణ మృదువైన పిలుపుతో తుళ్ళిపడ్డాడు మధు. ఆ అన్నాడు కంగారుగా లేస్తూ. ఆవిడ టేబుల్ మీద టిఫిను మంచినీళ్లు పెట్టి వెనుదిరిగి వెళ్తుంది. వెళ్తున్న ఆమె కేసి చూస్తూ కూర్చుండిపోయాడు మధు. అందం, అందం కంటే ఎక్కువైన ఆకర్షణ. ఏమిటిది? తనలో ఏదో మనోవికారం. చచ, తప్పు తప్పు, పొలమారింది. మెల్లిగా మెల్లిగా సర్దుకోండి, మంచినీళ్లు తాగండి. పైకి చూడండి, పకోడీలలో కారం ఎక్కువైందల్లే ఉంది. మీకు కారం ఎక్కువగా ఉండాలని చెప్పారు వారు. పోనీ కాస్త స్వీటు నోట్లో వేసుకోండి. అపర్ణ టేబుల్ మీదికి వంగి ఆదుర్దాగా క్షమాపణ చెప్పుకుంటున్నట్లంటోంది. గాబరాగా చూస్తోంది. పర్వాలేదు, కొద్దిగా పొలమారింది అంతే, నవ్వేశాడు మధు. హమ్మయ్యా, హాయిగా నిట్టూర్చింది. టీ పుచ్చుకోండి. ఆ నల్లని పెద్ద కళ్లల్లో భయం తొలగి సంతోష ఛాయలు ప్రతిఫలించాయి. మెల్లగా లోపలికి వెళ్ళిపోయింది. విచిత్రమైన భావం కాదు, భూతం తలెత్తుతోంది తనలో. ఛీ, తప్పు. ఆమె గృహిణి, తన స్నేహితుని భార్య, తను ఓ వివాహితుడు, పద్మజకు భర్త. ఏమిటి వెర్రి ఆవేశం? గదిలోకి వెళ్ళి కిటికీ దగ్గర నిల్చున్నాడు. పెరట్లో అపర్ణ సన్నజాజులు కోసుకుంటోంది. జుట్టు ముడి వీడి పొట్టి జడ వీపుపైన కదలాడుతోంది. అప్రయత్నంగా ఆమె తిరిగి చూసింది. క్షణకాలం ఇరువురి కళ్ళు కలుసుకున్నాయి. జాజులు కోయటం అయిందో కాలేదో మరి మరుక్షణం ఆమె లోపలికి వెళ్ళిపోయింది. ఏమోయ్ భగవాన్లు, మా శ్రీమతి చేతిపెట్టు ఎప్పుడెప్పుడా ప్రయాణం అనిపిస్తోందా? నవ్వుతూ భుజం మీద చేయివేసి అడుగుతున్న గోపీకృష్ణను చూసి తబ్బిబ్బు పడిపోయాడు మధు క్షణకాలం. గోపి గమనించలేదు కదా, ఆవిడ తన గురించి గోపితో చెడుగా చెప్పదు కదా. ఏమిటా పిచ్చి చూపు? గోపీకృష్ణ నవ్వుతూ కుదిపేశాడు. అబ్బబ్బే, అదేం లేదు. అలా అనక మరేమంటావులే మధు, ఓ చిన్న సాయం చేస్తావా? ఏమిటి? విచిత్రంగా చూశాడు. మా అపర్ణను గురించి ఇందాక నీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో నిర్మోహమాటంగా చెప్పరా. అలా ఎవరూ చెప్పే అతిథులు లేక రాకనే అపర్ణ ఇలా నా ప్రాణం తోడేస్తోంది. నువ్వైనా చెప్పేయి ఆవిడతో. అపర్ణ ఇలా రా. గోపీకృష్ణ మాటలు మధులో మరో రకమైన భావసంచలనాన్ని రేపాయి. ఎందుకు పిలిచారు? అపర్ణ గది గుమ్మం వరకు వచ్చి ప్రశ్నించింది. తలుపు వారగా ఉన్న ఆమె మధుకి కనిపిస్తోంది. జుట్టు చుట్టగా అమర్చుకుంది. జాజులు పెట్టుకుంది. ఏదో కళ, ఏదో సౌందర్యం. తను తట్టుకోలేకపోతున్నాడు. మధు నీ గురించి అతగాడు ఫీలైన నిజమైన ఉద్దేశాలేమిటో చెప్పేస్తాడు, వింటావా? తప్పకుండా, మృదువుగా నవ్విందామె. అబ్బెబ్బే, అదేం లేదండి. మధు తప్పుకోబోయాడు. పర్వాలేదు, నీ మూలాన్నైనా అపర్ణలో మార్పు వస్తే అంతే చాలు నాకు. గోపీకృష్ణ బాత్రూం వైపు వెళ్ళిపోయాడు. అపర్ణ వెళ్ళిపోయింది. మధులోని మరో వ్యక్తి విజృంభించాడు. ఎంత చక్కటి అవకాశం ఇచ్చాడు గోపీకృష్ణ. ఆమెను గురించిన తన నిజమైన ఆలోచన ఆమెకు చెప్పగలిగితే విని ఆవిడేమంటుంది? గోపికి చెబితే? ఓహ్, చెబితే ఏం? గోపి తననే విషయంలోనూ మందలించడు. కారణం తామిద్దరి మధ్య ఉన్న స్నేహబంధంలో అంతటి చనువుంది. మరునాడు గోపీకృష్ణ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సాయంత్రం 4 గంటలకి తనకు ట్రైన్ ఉంది. అప్పటికి తనను సాగనంపటానికి వస్తానన్నాడు గోపి. ఈలోగా అపర్ణతో ఒక్కసారి మాట్లాడగలిగితే. టిఫిన్ చల్లారిపోతోంది, మీరు రావచ్చు. అపర్ణ తీయని పిలుపు. వస్తాను, మీతో ఓ చిన్న సంగతి మాట్లాడాలి, మీకు అభ్యంతరం లేకపోతే. తడారిపోతున్న పెదవులని నాలుకతో తడి చేసుకున్నాడు. చెప్పండి, మృదువుగా అంది. మీరిలా వచ్చి కాసేపు కూర్చోగలరా? ఆ. గదిలోకి వచ్చి తనకు కాస్త దూరంలో ఉన్న గార్డెన్ చైర్లో కూర్చుంది. మీ గురించిన నిజమైన నా అభిప్రాయాలు చెప్పమన్నాడు గోపి. మీకు గుర్తుందనుకుంటాను. చెప్పండి, స్థిరంగా అంది. అతి సాధారణంగా కనిపించే మీలో అసాధారణమైన ఆకర్షణ ఏదో నిండి ఉంది. అది నన్ను నిలువునా ఏదో చేసేసింది. మాటలు తడబడుతున్నాయి. క్షణకాలం అపర్ణ అతగాడి కళ్ళల్లోకి చూసింది. ఆమె రూపు ఎర్రగా కణకణలాడుతున్నట్లుంది. ప్లీజ్, మీరలా కోపంగా చూడకండి. మీరీ విషయం గోపికి చెప్పినా పర్వాలేదు. నన్ను నేను నిగ్రహించుకోలేకపోతున్నాను. అతిథిగానే కాదు, మిమ్మల్ని చూశాక ఓ మగవాడిగా నేనేది ఫీల్ అయ్యానో అదే చెప్తున్నాను. అపర్ణ, I love you. ఏదో మైకం, మరేదో బాధ అతగాడి కళ్ళల్లో గూడు కట్టుకుని ఉంది. అపర్ణ అతగాడి వైపు అలాగే చూస్తోంది. ఇది తప్పో ఒప్పో నాకు తెలియదు. అసలు ఆ సంగతి ఆలోచించలేను. ఇదే నా అభిప్రాయం. I love you. మంచిది, అపర్ణ కంఠస్వరం మృదువుగా పలికింది. మీ నిజాయితీని మెచ్చుకుంటున్నాను. మీ ఉద్దేశాలు అలా ఉన్నప్పుడు మీరలా ఫీల్ అయినారు. అందుకు ఎవరి అభ్యంతరం మాత్రం ఏముంటుంది? అందుకు కారణం నాకు తెలుసు. విస్మయంగా చూశాడు మధు ఆమె వైపు. ఆమె తనని మందలించలేదు, తిట్టలేదు, గోల చెయ్యలేదు. కానీ ఏదో మంత్రం వేస్తోంది. ఏమిటా కారణం? కుతూహలంగా అడిగాడు. మీరు సగటు పురుషులు. మా వారికి మీ పద్మజ చాలా నచ్చిందట. మీరు నన్ను I love you అనేశారు. సాధారణంగా మగవారికి తన భార్య కంటే ఎదుటివాని భార్య నచ్చుతుంది. ఇది నిజం. ఇందులో ఆశ్చర్యపడాల్సింది ఏమీ లేదు. మరి నే వెళ్ళాలిక. మీ టిఫిన్ చల్లారిపోతుంది. ఇంకాసేపట్లో వారొస్తారు. వారికి టిఫిన్ అమర్చాలి. నే వెళ్తాను. ట్రైన్లో కూర్చున్నాక కూడా మధు ఆ షాక్ నుంచి తేరుకోలేదు.
ఇది నిజం కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.